శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం సెప్టెంబర్ నెల మాసఫలాల్లో భాగంగా వృషభ రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు వృషభ రాశి అనగానే కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వరకు ఉన్నటువంటి నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ వృషభ రాశి జాతకుల కింద పరిగణిస్తాం. అయితే ఈ మాసం గ్రహగతుల్ని పరిశీలించినట్లయితే వృషభ రాశి అధిపతి అయినటువంటి శుక్రుడు తృతీయ స్థానంలో ఉన్నాడు. వృషభ రాశికి వ్యయస్థానంలో గురు రాహువులు, దశమ రాశిలో శని సంచారం, నాలుగింట రవిబుధులు, ఐదింట కుజుడు సంచరించడం ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తోంది. ఈ గ్రహగతుల రీత్యా వృషభ రాశి వారికి ఏ అంశాల్లో బాగుంటుంది, ఏ రంగాలలో ఉన్నటువంటి వృషభ రాశి వాళ్ళు బాగుంటారు, ఎవరు ఇబ్బంది పడతారు అనేటువంటి అనేక అనేక అంశాల గురించి తెలుసుకుందాం. దాంట్లో మొట్టమొదటిగా వృషభ రాశి వారు ఎవరైతే సాఫ్ట్వేర్ రంగం లేదా టెక్నికల్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారో, అలాగే డాక్టర్స్ ఉంటారో, అంటే వైద్య వృత్తికి సంబంధించినటువంటి వ్యాపార వ్యవహారాలు చేసేటువంటి వాళ్ళు, వైద్య వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ మాసం చాలా అద్భుతంగా ఉంది. వాళ్ళు కెరీర్ పరంగా ముందంజ వేస్తారు. విదేశాల్లో నివసించేటువంటి వృషభ రాశి వారికి కూడా ఈ మాసం చాలా బాగుంది. మరి ఏ రకమైన ప్రొఫెషన్స్ చేసేటువంటి వాళ్ళకి బాగోలేదనేటువంటి అంశాన్ని గమనిస్తే నూనె, ఇనుము, ఉప్పు, అలాగే కట్టెలు, బొగ్గులు, ప్లాస్టిక్ ఐటమ్స్, ఇండస్ట్రీస్కి సంబంధించినటువంటి వృషభ రాశి వారికి ఈ మాసం కొంత గడ్డుకాలం అని చెప్పవచ్చు. కనుక వీళ్ళు మాత్రం తప్పనిసరిగా శనికి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోవాలి. ఈ మాసం వృషభ రాశి వారు ఏ రంగం వారైనా సరే శుభకార్యాల నిమిత్తం ఖర్చు చేస్తారు. అలాగే తరచుగా ఈ మాసమంతా కూడా శుభకార్యాలకి హాజరవటం, విందు వినోద కాలక్షేపాల కోసం డబ్బుని ఖర్చు చేయటం అనేటువంటిది జరుగుతుంది. ఎంత ఆపుదామనుకున్నా ఖర్చులకి అదుపు ఉండని పరిస్థితి ఈ మాసం వృషభ రాశి వారికి గోచరిస్తోంది. ఇక వృషభ రాశి వారు ముఖ్యంగా రాజకీయ రంగంలో ఉండేటువంటి వాళ్ళు, ప్రముఖ పారిశ్రామికవేత్తలు, పెద్ద పెద్ద బిజినెస్లు చేసేవాళ్ళు, అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు, పెద్ద పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రం ఈ మాసం స్త్రీల వల్ల సంపూర్ణ సహాయ సహకారాలు లభిస్తాయి.
అయితే స్త్రీల నుంచి ఎటువంటి సహాయం లభిస్తుంది అంటే ఆర్థికపరమైనటువంటి సహాయ సహకారాలు లభిస్తాయి. అలాగే మీ యొక్క కెరీర్ని కూడా ఒక స్త్రీ మలుపు తిప్పేటువంటి పరిస్థితి ఉంటుంది. మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్ళేటువంటి పరిస్థితి కూడా ఈ మాసం గోచరిస్తుంది. స్నేహపూర్వకమైనటువంటి వాతావరణంలో ఈ వృషభ రాశి వారు live and let live policy ద్వారా చక్కగా ఎదగలుగుతారు. చక్కటి పాజిటివ్ దృక్పథంతో ముందుకి వెళ్ళగలుగుతారు. ఇక ఈ మాసం పంచమ స్థానంలో ఉన్న కుజగ్రహ సంచార రీత్యా కానీ, చతుర్థ స్థానంలో ఉన్న రవి బుధుల సంచార రీత్యా కానీ ఈ మాసం స్థిరాస్తులు కానీ చరాస్తులు కానీ ఏదైనా సరే విలువైన ఆభరణాలు కానీ కళాఖండాలు కానీ ఇటువంటివి కొనే అవకాశాలు పుష్కలంగా గోచరిస్తున్నాయి. ఈ మాసం వారి వారి స్థాయిలకి తగ్గట్టుగా వారు ఇటువంటి విలువైనటువంటి వస్తువులని, డాక్యుమెంట్స్ అంటే భూములని కొనుగోలు చేయటం అనేటువంటిది జరుగుతుంది. ఇక షష్ఠ స్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహ సంచార రీత్యా రాదు అనుకున్నటువంటి ధనం చేతికి అందుతుంది. గతంలో ఇచ్చి మర్చిపోయిన డబ్బు కూడా ఈ మాసం మీకు చేతికి అందే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇకపోతే వృషభ రాశి వారికి వ్యయస్థానంలో ఉన్నటువంటి గురు రాహువుల సంచార రీత్యా ఈ మాసం కూడా పనుల్లో కొంత ఆటంకాలు ఏర్పడతాయి. సహజసిద్ధంగానే ఓర్పు, సహనం, పట్టుదల, కృషితో ప్రతి పనిని విజయవంతం చేయటానికి చక్కటి పాజిటివ్ దృక్పథంతో ప్రయత్నం చేసేటువంటి వృషభ రాశి వారికి వారు చేసేటువంటి పనుల్లో, వారు చెయ్యాలనుకున్నటువంటి పనుల్లో కొంత ఆటంకాలు ఎదురవటం అనేటువంటిది జరుగుతుంది. కానీ మీకున్న ఓర్పుతో, సహనంతో వాటిని సునాయాసంగా ఈ మాసం కూడా అధిగమించగలుగుతారు. మరి ముఖ్యంగా ఎవరైతే ఎక్కువ సమస్యలు ఫేస్ చేస్తున్నారో వాళ్ళు మాత్రం తప్పనిసరిగా రాహుగ్రహ శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా దీనికోసం గోసేవ చేయండి. శుక్రవారం నాడు అమ్మవారి అంటే పార్వతీదేవికి సంబంధించిన ఆలయాలు, శక్తిపీఠాలకి సంబంధించినటువంటి దేవతల్ని సందర్శిస్తే ఈ రాహుగ్రహ దోషం అనేటువంటిది పోతుంది. ఇది మీకు ఎక్కువగా రేపు అక్టోబర్ ముప్పయో తారీఖు వరకు కూడా ఈ రాహుగ్రహ బాధ అనేటువంటిది ఉంటుంది. ఆ తర్వాత మీకు ఉండదు, నవంబర్ నుంచి మీకు ఉండదు. అయితే ఈ లోపల మీరు ముఖ్యమైన కార్యక్రమాలు చేయాలనుకున్నా, నూతన ప్రాజెక్ట్స్ ఆరంభించాలనుకున్నా, ఎవరు ఊహించని రీతిలో ముందుకు దూసుకు వెళ్ళాలనుకున్నా కూడా మొట్టమొదట ఏదో ఒక శక్తిపీఠాన్ని సందర్శించి, అది కూడా శుక్రవారం నాడు సందర్శించి రాహుగ్రహ శాంతి జరిపించుకుని ఆ తర్వాత మీరు ఆ పని చేసేటట్లయితే మీకు విజయం తప్పకుండా లభిస్తుంది. ఈ వృషభ రాశి వారికి ఈ మాసం నేను చెప్తున్నటువంటి ప్రత్యేకమైన పరిహారం ఏంటంటే, కుదిరితే మీ ఇంటికి ఉత్తర దిశలో అంటే ఉత్తరం వైపు ఉన్నటువంటి గోడకి కొంచెం దగ్గరగా అక్వేరియం అంటే చేపల తొట్టిని ఉంచి చేపలకు ఆహారాన్ని ఇచ్చేటట్లయితే కొంత ఐశ్వర్యాభివృద్ధికి అది మీకు దోహదం చేస్తుంది. ఇకపోతే ఏదైనా ముఖ్యమైన పనికి బయలుదేరేటప్పుడు తప్పనిసరిగా తల్లిగారి ఆశీస్సులు తీసుకోండి. ఇలా తీసుకుని మొదలైతే మీరు చేసేటువంటి మీరు చేసేటువంటి పని తప్పనిసరిగా సక్సెస్ అవుతుంది. జీవితంలో వచ్చినటువంటి కష్ట నష్టాలు, సాధక బాధకాలు, ఎదుర్కొన్నటువంటి విపత్కరమైన పరిస్థితుల్ని తట్టుకుని ఓర్పుగా ముందుకి ప్రయాణం చేయటం అనేటువంటిది జరుగుతుంది. తద్వారా మీలో మంచి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అంతేకాకుండా ఈ మాసం మీరు మీకు లభించినటువంటి, మీరు పెంపొందించుకున్నటువంటి ఆత్మవిశ్వాసం అనేటువంటిది అహంకారంగా మారదు. కానీ మీ మీద కుట్రపూరితంగా మీ మీద నిందారోపణలు చేసేటువంటి వాళ్ళు మాత్రం అతను ఒక అహంకారి లేదా ఆమె ఒక అహంకారి అనేటువంటి ముద్రను వేయడానికి ప్రయత్నం చేస్తారు. మీ తెలివితేటలతో, మీ వాక్చాతుర్యంతో, మీ బుద్ధిబలంతో వాటిని చాలా సక్సెస్ఫుల్గా తిప్పి కొట్టగలుగుతారు. బంధువులతో విరోధాలు, విభేదాలు టీక టీకప్పులో తుఫానుల్లాగా సమసిపోతాయి. ఇకపోతే మీకు ఈ మాసం నుంచి మరి ముఖ్యంగా ఆహార విహార విషయాల్లో నియమం పాటించాలి. అతిగా ఆహారం తీసుకోవటం, అతిగా నిద్రించడం చేయవద్దు. ప్రతినిత్యం పరిమితమైనటువంటి వ్యాయామం వృషభ రాశి వారు చేసి తీరాలి. ఇది వృషభ రాశి వారికి ఈ మాసం చెప్తున్నటువంటి మరొక ముఖ్యమైనటువంటి సూచన. ఏది ఏమైనప్పటికీ కూడా వృషభ రాశి వారికి దాదాపుగా ఎనభై శాతం శుభ ఫలితాలు ఉన్నాయి. ఒక ఇరవై శాతం ఈ చెడ్డ ఫలితాలను పోగొట్టుకోవటానికి నేను ఇందాక చెప్పినటువంటి శక్తిపీఠాలకు సంబంధించిన పరిహారం కానీ, రాహుగ్రహ పరిహారం కానీ మీ వ్యక్తిగత జన్మ జాతక రీత్యా చూసుకొని చేసుకోగలిగినట్లయితే తప్పనిసరిగా ఈ మాసం అద్భుతమైనటువంటి విజయాలని చవిచూస్తారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. కనుక ఈ విషయాలని దృష్టిలో పెట్టుకుని వృషభ రాశి వారందరూ అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.